ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. ఆగస్టు మాసానికి సంబంధించిన ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశులకి సంబంధించి ఏ ఏ రాశికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. అంతకన్నా ముందు గురుగారు, ద్వాదశ రాశిలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ మాసం అంటే ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ఎందుకంటే సాధారణంగా మనం రాశి ఫలాలు చెప్పుకునేటప్పుడు ఎందుకు అసలు నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఉన్నాయి, వాటి ఫలితాలు ఏంటని ఎందుకు చెప్పుకోవాలంటే, సూర్యుడు అంటే ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతాడు. బుధుడు శుక్రుడు ఇరవై రోజులు మారుతారు. చంద్రుడు ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రం మారుతాడు. అలాగే కుజుడు నలభై ఐదు రోజులకు మారుతాడు. అలాగే రాహు కేతులు ఏడార్థం, గురువు one year, Shani two and half years అన్నమాట. మేజర్ ప్లానెట్స్ అయిన గురువు, శని, రాహు, కేతులు అయితే మటుకు మనం గోచారీత్యా సంవత్సర ఫలం చెప్పుట చూడండి, మళ్ళీ ఉగాది రోజు ఆ రోజు చెప్పుంటే సంవత్సరం మొత్తం ఫలితం తెలుస్తుంది. కానీ మాస ఫలితం ఇలా చెప్పుకున్నప్పుడు మటుకు బుధుడు మారుతాడు, శుక్రుడు మారుతాడు, రవి ఖచ్చితంగా ప్రతి నెల మారుతాడు. కాబట్టి అక్కడి నుంచి అక్కడ అంటే కొంతమందికి వివాహం ఫిక్స్ అవ్వడం కానివ్వండి, ఉద్యోగం రావడం కానివ్వండి, ప్రమోషన్ కానివ్వండి, ఫారెన్ వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివన్నీ అవ్వాలంటే కనుక ఈ ఇయర్లో గురుబలం ఎంత బాగున్నా కూడా ఏ మంత్లో ఇంకా అత్యధికంగా బాగుంది, శుక్రబలం చాలా బాగుంది అనుకోండి, వెహికల్ కొంటాడు, వివాహం అవుతుంది. అలాగే గురుబలం చాలా బాగుంది అనుకోండి, పెళ్ళి అవుతుంది, సంతానం కలుగుతుంది, ధనం వస్తుంది. అలాగే బుధుడు చాలా బాగున్నాడు అనుకోండి, అప్పుడు ఆ నెల అంతా వ్యాపారం చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతి మాసం కూడా ఎక్కడున్నాడు మనకు ఆ గ్రహం మన రాశి నుంచి ఏ స్థానంలో ఉన్నాడు అని చూసుకోవడానికి దాన్ని బట్టి తెలుస్తుంది. ఇప్పుడు మనకి సూర్యుడు వచ్చేసి ఆగస్ట్ పదిహేను టు సెప్టెంబర్ పదిహేను మనకి స్వస్థానమైన సింహరాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి బుధుడు మనకి కర్కాటక రాశిలో ఉన్నారు. అలాగే శని మనకి మీన రాశిలో ఉన్నాడు. రాహు మనకి కుంభరాశిలో ఉన్నారు. కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజుడు కన్యారాశిలో ఉన్నారు. అలాగే గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో ఉన్నారు. మొన్నటిదాకా కుజుడు కేతు కలిసి ఉన్నారండి. సో ఈ టూ మంత్స్లోనే అందుకే చూడండి చాలా ఈ ఏరోప్లేన్ క్రాష్ అవ్వడం, ఈ ఫైర్ యాక్సిడెంట్స్ విపరీతంగా అవడం, ఆ ఫ్యాక్టరీస్ అన్నీ కాలిపోవడం, షార్ట్ సర్క్యూట్ అవ్వడం, ఇవన్నీ కూడా జరిగాయి అనమాట.
ప్రమాదాలు, అవును.
దేవుడి దయ మనకి ఇప్పటి నుంచి ఒక ఎయిట్ మంత్స్ దాకా, అంటే ఇక్కడి నుంచి మనం ఒక ఎయిట్ మంత్స్ వేసుకున్నామంటే కనుక మనకి ఫిబ్రవరి మార్చి దాకా మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు ఏమి ఉండవండి. మేజర్ యాక్సిడెంట్స్, ఈ ఎర్త్ క్వేక్స్ ఈ ఇలాంటివన్నీ కూడా తీసుకున్న యుద్ధాలు కానీ ఇలాంటి ఏదైనా తీసుకోండి, ఇలాంటివన్నీ కూడా ఒక ఎయిట్ మంత్స్ అయితే ప్రశాంతంగా ఉండొచ్చని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇవండి నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఈ ఆగస్ట్ మంత్ ఈ స్థానాల్లో ఉన్నాయి.
గురుగారు, మరి వృషభ రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి? వాళ్ళు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటారు?
తప్పకుండా. వృషభ రాశి అనగానే మనకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదం, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి వృషభ రాశిలోకి వస్తుంది. నక్షత్రం వారికి మొత్తం సంవత్సర కాలం అంతా కూడా పట్టిందలా బంగారం అని చెప్పుకోవచ్చు. నేను ముఖ్యంగా గురువు, శని, రాహు రాహు కేతులు అండి, ఇవి నాలుగు మెయిన్ గ్రహాలు. సో గురువు అనేవాడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, నేత్రస్థానం, వాక్స్థానం, ధనస్థానం. సో కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉండవు, కుటుంబం ఏర్పడుతుంది. ధనస్థానం అయింది, ధనానికి ఏ ఇబ్బంది ఉండదు. ధనం అటు వ్యాపారం ద్వారా కావచ్చు, ఉద్యోగం ద్వారా కావచ్చు, లేకపోతే ఏదైనా స్పెక్యులేషన్ ద్వారా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ధనం ఖచ్చితంగా వస్తుంది. కుటుంబ స్థానం అయింది, ధనస్థానం అయింది. నేత్రస్థానం, నేత్రస్థానం అంటే కళ్ళు ప్లస్ ఆరోగ్యం చాలా బాగుంటుందని. అలాగే కుటుంబ స్థానం, ధనస్థానం, నేత్రస్థానం, వాక్స్థానం. వాక్స్థానం అంటే కనుక వాక్కు రిలేటెడ్, అంటే మన వాక్కు చాలా బాగుంటుంది, మనం మాటలతో అన్ని పనులు అవుతుంటే. ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం వాక్ రిలేటెడ్ ప్రొఫెషన్స్ ఏ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు యాంకరింగ్ కానివ్వండి, అలాగే జర్నలిస్ట్ కానివ్వండి, అలాగే డబ్బింగ్ ఆర్టిస్టులు కానివ్వండి, సింగర్స్ కానివ్వండి, న్యూస్ రీడర్స్ కానివ్వండి, ఇలా చాలామంది ఉంటారు. ఒక సెక్ట్ అంతా ఉండమాట. వాళ్ళందరికీ కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఈ సంవత్సర కాలం అంతా. ఎందుకంటే ఆ వాక్ స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువు, కాబట్టి గురుబలం పరిపూర్ణంగా ఉంది. అలాగే శని బలం, శని వచ్చేసి మనకి లాభస్థానంలో ఉన్నాడు. ఎప్పుడు మనకి ఏంటంటే మెయిన్ పాయింట్ మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే కనుక శని విపరీతమైన బలం ఏర్పడుతుంది, చాలా మంచి చేస్తాడు. కాబట్టి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి విపరీతమైన లాభాన్ని ఇస్తాడు. శ్రమాకాలం ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరితే రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. షూరిటీస్ పెట్టవచ్చును, మధ్యవర్తిత్వం వహించవచ్చును. ఉద్యోగస్తులకైతే కనుక మంచి నేమ్ అండ్ ఫేమ్, బాస్ నుంచి మన్నన, ప్రమోషన్స్ ఇవన్నీ వస్తాయండి. సో అలాగే ఆరోగ్య ఆయుష్ చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి పట్టిందల్లా బంగారం, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, ఎక్స్పాన్షన్ జోన్లు కూడా వెళ్ళొచ్చు. అలాగే కొత్త అప్పులు ఏం చేయక్కర్లేదు, పాత అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలాగే అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట వీరికి. అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా లాసెస్ కూడా అయ్యాయి లాస్ట్ ఏడాది దాకా. ఆ లాసెస్ అన్నీ కూడా ఇప్పుడు కవర్ అయిపోతాయి. ఇది ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో గృహిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుందండి. సో ఈ వృషభ రాశి వారికి ఇంకోటి అంటే వృషభ రాశికి అధిపతి చంద్రుడు అండి. చంద్రుడు మాతృకారకురాలు కాబట్టి తల్లికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, తల్లికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. సో తల్లి కూడా చాలా బాగుంటారు ఈ సంవత్సర కాలం అంతా పాటు. కాబట్టి ఇలాగే ఈ సంవత్సరం కాలం అంతా కూడా అత్యద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మటుకు ఈ ఆగస్ట్ నెల అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
వృషభ రాశి వాళ్ళలో ఇప్పుడు వివాహం కావాలి అనుకున్న వాళ్ళకి వివాహం కుదిరే అవకాశం ఉందంటారా?
తప్పకుండా. ఎందుకంటే మెయిన్గా ఇందాక అనుకున్నాం గురువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయ స్థానం అంటే అనుకున్నాం మనం కుటుంబ స్థానం అనుకున్నాం.
ఉమ్. ఉమ్.
గురువు ఇవన్నీ కుటుంబానికి కూడా కారకుడు, గురువు వివాహానికి కారకుడు. కాబట్టి ఖచ్చితంగా అంటే ఎవరైనా సరే మెయిన్గా ఏంటంటే చాలామందికి వృషభ రాశి తీసుకోండి, ఈ ఏడాది గురుబలం పరిపూర్ణంగా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలామందికి అవ్వట్లేదు, లేట్ అవుతుంది, డిలే అంటారు. వాళ్ళు మనస్ఫూర్తిగా రెడీగా ఉండాలి. తల్లిదండ్రులు రెడీగా ఉంటే పెళ్ళి అవుదండి అమ్మాయికి, అమ్మాయి రెడీగా ఉంటేనే పెళ్ళి అవుతుంది.
పిల్లలు. ఉమ్మ్.
అలాగే అబ్బాయి రెడీగా ఉండి మనస్ఫూర్తిగా నేను రెడీగా ఉన్నాను, వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని అనుకుంటేనే అవుతుందండి.
ఓకే. ఉమ్. ఉమ్.
లేకపోతే కనుక టైం అంతా వచ్చి గురుబలం వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఇన్నేళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు అవ్వవు? ముప్పై ఐదేళ్ళు, ముప్పై నాలుగేళ్ళు, నలభై ఏళ్ళ దాకా కూడా వచ్చారు.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు ఎంతసేపు ఏంటంటే చదువు, ఉద్యోగం, ఎంఎస్ అయిందా లేదా, మళ్ళీ ఇంకైనా అయిందా లేదా, ఇంకా కోర్స్ కొత్త చేసా లేదా, ఈ లోపల ఆ వీసా ప్రాబ్లమ్స్, ఈ లోపల అక్కడ ఫారిన్ నుంచి వెనక్కి వచ్చేయాలి, ఇలా ఎంతసేపు మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ దాని మీద ఉంటే కనుక ఇలాంటివన్నీ పనిచేయవు.
కెరీర్. ఉమ్. ఉమ్. ఉమ్.
మెయిన్ గోల్ ఏంటి, ఏ మనిషికైనా సరే ఒక చదువు అయింది, ఒక ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చింది వివాహం మీదే ఉండాలి.
ఉమ్.
అంతేగాని నాకు వన్ క్రోర్ వస్తే కానీ, లేకపోతే నాకు త్రీ ల్యాక్స్ వస్తే కానీ, ఇప్పుడు అమ్మాయిలకి ఏముంటుంది, అమ్మాయిలకన్నా శాలరీ ఎక్కువగా ఉండాలి అబ్బాయిలకన్నా ఉంటారు.
ఉమ్.
సో వాడికి ఎప్పటికీ ఉండదు. ఎందుకంటే ఐదేళ్ళు గ్యాప్ ఉందనుకోండి, అమ్మాయి కన్నా అబ్బాయికి శాలరీ పెరుగుతుంది. వన్ ఇయరే గ్యాప్ ఉన్నప్పుడు చూస్తున్నారు కదండి, ఆమె కన్నా పదివేలు ఇరవై వేలు ఎక్కువ ఉంటుంది, అంతకన్నా ఎక్కువే ఉండదు. చాలా ఎక్కువ ఉన్నవాడు మనల్ని ఎందుకు చేసుకుంటాడు?
<laughs>
అందులో మరి చాలా ఉన్నాయన్నమాట జాతకం.
అవును.
ఇప్పుడు గోత్రం అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ హైట్ అండి, ఇది కాకుండా చదువు అండి, ఇది కాకుండా ఉద్యోగం అండి, ఇది కాకుండా వాళ్ళంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారా, అలాగే తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారా లేదా, ప్రాపర్టీ ఉందా లేదా, మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఎవరిదైనా ఇంటర్ క్యాస్ట్ అయిందా, ఎవరిదైనా మేజర్ అనారోగ్యాలు ఉన్నాయా, సో ఇవన్నీ మ్యాచ్ అవ్వాలంటే అసలు అవ్వవు.
ఉమ్. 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 ఓ. ఉమ్. ఉమ్.
మళ్ళీ సేమ్ క్యాస్టా కదా, మళ్ళీ సెక్ట్ ఏంటి, మళ్ళీ రాయలసీమ ప్రాంతమా, లేకపోతే గోదావరి ప్రాంతమా, లేకపోతే తెలంగాణ ప్రాంతమా, ఇవన్నీ అయ్యేటప్పటికి మొత్తం ఏజ్ అంతా అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
So correct age twenty three to twenty five అండి అమ్మాయిలకైతే, ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ లోపల అబ్బాయిలకండి.
ఉమ్.
ఇవి దాటితే మటుకు డెఫినెట్గా ఐదేళ్ళు మినిమం మళ్ళీ వెయిట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట.
అవును. మరి సంతానం విషయంలో ఎలా ఉంటుంది గురువుగారు?
మామూలుగా సంతాన కారకుడు ఎవరికైనా సరే గురువు అండి. అందుకే జాతకంలో కనుక గురువు అనే గ్రహం చాలా బాగున్నాడు అనుకోండి, అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో లేకపోతే గురువు ఎక్కడున్నా కూడా గురువు చాలా బాగున్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గురువే దైవబలానికి దైవానుగ్రహానికి కూడా గల కారణం అన్నమాట.
ఉమ్.
కాబట్టి అలాంటి గురువు ప్రస్తుతం గోచారిత్యా ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి సంతానం లేని వారికి ఎవరికైనా సరే ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి.
అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ ఆగస్టు మాసంలో పాటించవలసిన పరిహారాల గురించి తెలియజేయండి.
వృషభ రాశి వారికి మిగతా అన్ని గ్రహాలు బాగానే ఉన్నాయి, కానీ చతుర్థ స్థానంలో కేతు ఉండడం చేత వినాయకుడిని ఎక్కువగా పూజిస్తే చాలా మంచిది.
ఉమ్.
ప్రతిరోజు వినాయకుడు అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. వీలైతే ప్రతి బుధవారం వినాయకుడు టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
వీలైతే వినాయకుడికి అభిషేకం కానీ అర్చన కానీ చేస్తే మీ పేరు నక్షత్ర గోత్రంతో మీకు అన్ని విధాలు మంచి చేకూరుతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, సంతానం, ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించి మీరు వ్యక్తిగతంగా గురువుగారి నుంచి సమస్యలకి పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ మెసేజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.